Telangana గ్రామీణ అభివృద్ధిలో సర్పంచ్లు కీలక పాత్ర పోషించారని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రశంసించారు. ఐదేండ్ల పదవీ కాలం పూర్తి కావడంతో సర్పంచ్లకు ఆయన ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా మాట్లాడారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో నూతన పంచాయతీరాజ్ చట్టానికి రూపకల్పన చేసి గ్రామీణ అభివృద్ధికి పెద్దపీట వేయడం జరిగిందన్నారు. కేసీఆర్ అడుగుజాడల్లో సర్పంచ్లు ముందుకు సాగినట్లు చెప్పారు. దేశంలో ఎక్కడ లేని విధంగా గ్రామ గ్రామాన శ్మశాన వాటికలు, చెత్త సేకరణ కోసం ట్రాక్టర్లు, డంపింగ్ షెడ్, నర్సరీలు, పార్కులు, క్రీడా మైదానాలు తదితర అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. దుబ్బాక నియోజకవర్గంలో అభివృద్ధితో పాటు గత ఎన్నికల్లో తాను ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించేందుకు ప్రత్యేక కృషి చేసిన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
ఈ రోజుతోటి ఐదు సంవత్సరాలు పదవీ కాలం ముగుస్తున్న సందర్భంగా మా దుబ్బాక నియోజకవర్గ గౌరవ సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు అందరికి కూడా మరి వారు ఇంత కష్టపడి ఐదు సంవత్సరాలు ప్రజల కోసం పనిచేసింది కాబట్టి వారందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఎప్పుడు కూడా మరి ఇంత బ్రహ్మాండంగా అభివృద్ధి కాలేదు. మీ పీరియడ్లో మీ మీరు పదవిలో ఐదు సంవత్సరాలు ఉన్న పీరియడ్లో ప్రతి గ్రామంలో పోయినా, ఏ గ్రామం పోయినా మరి డంప్ యార్డ్లు, శ్మశాన వాటికలు, క్రీడా మైదానాలు, మరి గ్రామానికి సంబంధించిన పార్కులు, పారిశుద్ధ్యానికి సంబంధించిన బ్రహ్మాండంగా మరి ప్రతి గ్రామానికి ట్రాక్టరు, ట్రాక్టర్స్తో పాటు మరి చెట్లకు నీరు పోసుకోవడానికి ట్రాక్టర్కు సంబంధించిన ట్యాంకర్లు ఇవన్నీ కూడా మరి సమకూర్చి మీరు ఒక మంచి పేరు తెచ్చుకొని మరి తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ఒక సర్పంచ్లకు మరి గౌరవప్రదమైన సమయము ఐదు సంవత్సరాలు మరి మీరు పనిచేసి కష్టపడ్డరు. దాని ఈ రోజుతో ముగుస్తున్నది. మరి మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా మీ అందరి సహాయ సహకారాలతోటి నేను కూడా మంచి మేయర్తోటి నాకు మరి గెలిపించి అసెంబ్లీకి పంపించిండ్రు. మరి మీరు కూడా మీకు అవకాశం వచ్చినప్పుడు మీ ఎలక్షన్లో కూడా నేను కష్టపడి మిమ్మల్ని మళ్ళీ మీ ప్రజా జీవితంలోకి తీసుకురావడానికి అన్ని విధాల కృషి చేస్తా అని చెప్పి మరి గౌరవ సర్పంచులకు, మిగతా వార్డు మెంబర్లకు, అదేవిధంగా ఉప సర్పంచులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.